నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే అండి, రోజు కూడా స్కిప్ చేస్తూ మనం కొన్ని వీడియోస్ని మనం చూడకుండానే మిస్ అవుతూ ఉంటామండి. కొన్ని కొన్ని వీడియోస్ అనేవి మనం ఈరోజు ఎప్పుడు చూడని వాళ్ళం, ఈరోజు ఏంటా ఈ వీడియో మనకు కంటపడింది, ఈరోజు ఏంటి పర్టికులర్గా మనం ఈ వీడియోని చూసాము అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. నిజంగా ఇలాగా నేను ఎన్నోసార్లు కూడా నా లైఫ్లో నేను ఫీల్ అయ్యానండి. ఎప్పుడు కూడా వాళ్ళ ఛానల్ మనం చూసుండం, వాళ్ళ వీడియోస్ మనం చూసుండం, కానీ ఎవరికైనా సరే సడన్గా ఈ వీడియోని మీరు ఈరోజు చూస్తున్నారు అని అంటే ఖచ్చితంగా ఒక కారణం లేనిదే మనకు జరగదండి. అలా నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియోని చూడండి. నిజంగా ఒక మంచి ఆశ్చర్యం అండి, మనకి అమ్మవారు ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో చూద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రోజు కూడా అండి మన ఛానల్లో మనం ఎన్నో రకాల పరిహారాలు మనం చేస్తూ ఉన్నాము, ఎన్నో రకాల వీడియోస్ కూడా మీరు చూస్తూ ఉంటారండి. కానీ పర్టికులర్గా ఈ వీడియో ఈరోజు మీ కంట పడుతుంది అని అంటే కనుక నిజంగా ఒక మంచి చేంజెస్ అనేది మన జీవితంలో రాబోతుందని అర్థం అండి. అంటే ఎన్నో రకాల పరిహారం, ఒక సమస్య తీరడం కోసం, అప్పులు తీరడం కోసం కానివ్వండి, ఒక శాలరీ మనకి పెరగాలి అని అన్నవాళ్ళు కానీ, లేదంటే కనుక ఒక జాబ్ రావాలి అని అన్నవాళ్ళు కానీ, ఎన్నో రకాల మనం పరిహారాలు చేసి ఉంటాం. కానీ ఇంతవరకు కూడా మనకి ఏ కోరిక తీరలేదు అని బాధపడే వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది నేను వారాహి అమ్మవారిని అనుకున్న తర్వాత నుంచి నేను మనసులో అనుకుంటే చాలు ఎలాంటి ఒక సమస్య అయినా సరే తీరుతుంది అనే వాళ్ళ వరకు కూడా ఎంతోమంది ఉన్నారండి. అలాగా ఈరోజు ఈ వీడియో ఎవరికంటే అయితే పడుతుందో వాళ్ళందరూ కూడా ఈ పరిహారాన్ని చేయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే ప్రతి వాళ్ళకి కూడా డబ్బు సమస్య కానీ, నిజంగా ఒక తాకట్లో పెట్టిన బంగారం విడిపించుకోవాలని కానీ, ఇవ్వవలసిన వాళ్ళు డబ్బులు ఇవ్వటం లేదు తిప్పించుకుంటున్నారని కానీ, నిజంగా ఒక సంతాన భాగ్యం కానీ, మీకు ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. అలాంటి ఒక సమస్య నుంచి ఈరోజు మీరు బయటపడాలి అని అంటే కనుక ఖచ్చితంగా అమ్మవారిని తలుచుకొని, వారాహి అమ్మవారిని తలుచుకొని ఒక మంగళవారం నాడు మీరు ఏం చేస్తారు అని అంటే, నిజంగా మంగళవారం నాడు రాత్రి అండి 8 గంటల నుంచి 9 గంటల సమయంలో, ఆ సమయం అంటే హోరా సమయం ఉంటుంది కాబట్టి ఆ సమయంలో చేసుకోండి. లేదు అని అనుకున్న వాళ్ళు ఉదయం చేయగలిగినా సరే పర్వాలేదు. అంటే హోరా సమయాలు మనకు 3 సమయాలు వస్తాయి. 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 నుంచి 9 వరకు. రాత్రిపూట ఎందుకు చేసుకోవాలని చెబుతున్నామంటే మనందరికీ తెలుసు, అమ్మవారిని మనం రాత్రి దేవతగా పూజిస్తున్నాం కాబట్టి అందువల్ల రాత్రిపూట చేసుకుంటే మంచిది. హోరా సమయం కుదరకపోయినా సరే మీరు రాత్రి 12 గంటల లోపైనా సరే ఒక మంగళవారం నాడు ఈ పరిహారం చేయండి. నిజంగా అండి, మంగళవారం నాడు అప్పులు తీరటానికి మనం ఎన్నో రకాల మైత్రేయ ముహూర్తాన్ని ఉపయోగించి కూడా పరిహారాలు చేస్తున్నాం. అలాంటిది ఒక మంగళవారం నాడు ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఏం చేయాలి అని అంటే మీరు ఒక చిన్న కప్పులో అండి, ఒక గాజు బౌల్ ఉంటుంది కదా, ఆ గాజు బౌల్లో మీరు కొంచెం కుంకుమను తీసుకోండి. ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు కుంకుమను తీసుకోండి. తీసుకొని అందులో మీరు ఏం చేస్తారు అని అంటే మీరు ఒక paper మీద వైట్ కలర్ paper తీసుకోండి. అందులో మీరు ఒక రెడ్ కలర్ పెన్నుతో మీకు ఏదైతే ఒక సమస్య ఉందో ఏదైనా ఒక్క సమస్య గురించి రాయండి. ఫస్ట్ సివియర్గా మేము చాలా వరకు కూడా ఫీల్ అవుతున్నాము అంటే కష్టంతో బాధపడుతున్నాము అని అనుకున్న వాళ్ళు చాలా కాంప్లికేటెడ్ ఒక విషయం ఉంటుంది మనకి, ఎలాంటి ఒక విషయమైనా సరే అది ఫస్ట్ నమ్మకంతో అమ్మవారి దగ్గర రాయండి. రాసి కొంచెం ఒక్కసారి రాస్తే చాలు, కొంచెం బోల్డ్గా రాసుకోండి ఒక చిన్న paper మీద. మీకు సంతాన భాగ్యం అయితే కనుక సంతాన భాగ్యం కావాలి అని మనీ ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరైతే ఉంటే కనుక వాళ్ళ మనీ పర్సన్ పేరు రాసుకొని వాళ్ళ దగ్గర నుంచి మనీ రప్పించేలాగా, అంటే వాళ్ళు మన డబ్బు నాకు ఇవ్వాలమ్మా అని చెప్పేసి అమ్మని అడగండి. మీరు మామూలుగా మన విశ్వంతో కానీ బిర్యానీ ఆకుతో చేసేటప్పుడు కానీ మనం పాజిటివ్గా రాసుకుంటూ ఉంటాం. అమ్మవారి దగ్గర నాకు ఈ కోరిక తొందరగా తీర్చు తల్లి అని చెప్పి అడగడంలో తప్పులేదు. అందువల్ల అలా అడగండి. ఇంకా ఎలాంటి ఒక కోరికైనా సరే ఒక రెడ్ కలర్ పెన్నుతో రాయండి. ఒక paper మీద రాసి ఆ పేపర్ని మీరు ఏం చేస్తారంటే చేతిలో పెట్టుకొని చక్కగా ఆ కోరిక తీరితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో అలా ఫీల్ అవుతూ ఓం శ్రీం అనే మంత్రాన్ని, ఓం శ్రీం ఓం శ్రీం అనే మంత్రాన్ని అనుకుంటూ మీరు ఆ పేపర్ని, రాసిన పేపర్ని ఇలా ఒక కప్పులో కుంకుమని తీసుకుంటాం కదా, తీసుకున్న తర్వాత ఆ పేపర్ని మడిచి ఆ కుంకుమకి మధ్యలో పెట్టండి. నిజంగా కుంకుమని ఎందుకు తీసుకోమంటున్నాము అని అంటే అమ్మవారికి చాలా విశేషం అండి. కుంకుమతో అర్చన కానీ, కుంకుమతో మనం అమ్మవారిని ఎలా అలంకరించినా నిజంగా అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఒక ఎరుపు కలర్ గాజులు వేసుకున్నా కానీ, లేదంటే ఒక చీర ఎరుపు రంగులో ఉన్న చీర కానీ, అలాంటి ఎరుపు రంగు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అందువల్ల మీరు ఎరుపు రంగులో ఉన్న మందార పువ్వులతో పూజ చేసినా కూడా అమ్మవారికి చాలా ఇష్టం అండి. మంగళవారం నాడు మీకు అలా కుదిరితే కనుక సాధ్యమైనంత వరకు కూడా మీరు అమ్మవారి ఫోటో కనుక మీరు పెడితే అమ్మవారి ఫోటో కింద ఒక రెడ్ కలర్ క్లాత్, ఒక బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ పీస్ వేసి అప్పుడు ఆ ఫోటోని అమ్మవారి ఫోటోని ఆ బ్లౌజ్ పీస్ మీద పెట్టొచ్చు. అలా ఫోటో ఉన్న వాళ్ళైతే కనుక. లేదు విగ్రహం లేదు ఫోటో లేదు అని అనుకున్న వాళ్ళు మీరు ఒక చిన్న దీపారాధన చేసైనా సరే అమ్మవారి ముందు ఈ పరిహారాన్ని మీరు చేసుకోండి. లేదక్క దీపారాధన చేయడానికి కుదరదు, మేము హాస్టల్లో ఉంటున్నాము అని అనుకున్న వాళ్ళు మామూలుగా మీరు అమ్మవారిని మనసులో తలుచుకొని అయినా సరే ఒక బౌల్లో కుంకుమను తీసుకొని మీ సమస్యని కోరికని ఏదైతే ఉందో అది paper మీద రాసి ఆ కుంకుమను కొనుక్కోండి, మామూలుగా షాప్లో అమ్ముతారు కాబట్టి.
అంటే అండి ఇప్పుడు మామూలుగా హాస్టల్లో ఉన్న పిల్లలకి చెప్తున్నాను. అలా కుంకుమని మాత్రం కొనుక్కొని ఒక చిన్న బౌల్ ఉంటే కనుక ఇలా తెచ్చి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడన్నా మీకు అమ్మవారి మీద నమ్మకం ఉన్న వాళ్ళు ఎవరైతే కనుక చేస్తున్నారో ఇలాంటి పరిహారాలు చేస్తే చాలా మంచిదన్నమాట. అలాగా ఇష్టమైన వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలని కానీ ఎన్నో రకాల కోరికలు ఉంటూ ఉంటాయి కదా అందరికీ. వాళ్ళ కోరికలన్నీ కూడా తీరాలి అని అంటే ఇలా ఒకసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఆ కుంకుమని మీరు ఏం చేస్తారనంటే ఇంట్లో ఉన్న వాళ్ళంటే పూజ గదిలో అయినా సరే మీరు ఆ కుంకుమని బౌల్ని రాసిన paper ని మీ పూజ గదిలో అయినా సరే మీరు పెట్టచ్చు. లేదా హాస్టల్లో ఉన్న పిల్లలైతే కనుక మీరు ఎవరు తీయని ప్లేస్లో ఒక షెల్ఫ్లో అయినా సరే మీరు పెట్టుకోవచ్చు. కాకపోతే ఈ పరిహారాన్ని నాన్ వెజ్ తిని కానీ లేదంటే కనుక పీరియడ్స్లో ఉన్న వాళ్ళు మాత్రం చేయకండి, కొంచెం నిష్టగా చేసుకోండి. కుంకుమ అంటే అమ్మవారికి పవిత్రమైన కుంకుమ కాబట్టి కొంచెం మనం నిష్టగా చేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఆ తర్వాత మీకు ఎప్పుడైతే కనుక ఆ కోరిక తీరుతుందో అప్పటి వరకు కూడా మీరు ఆ కుంకుమలో ఆ paper ని అట్లాగే ఉంచేయొచ్చండి. ఖచ్చితంగా మీకు 3 రోజుల్లోనే ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. కొంతమంది అక్క ఈరోజు నేను ఈ మంగళవారం చేశానక్క, నాకు తెల్లవారేసరికి ఒక మంచి రిజల్ట్ కనిపించింది, ఒక జాబ్ కోసం చేస్తున్నాను, వాళ్ళ దగ్గర నుంచి కాల్ రావటం కానీ, ఒక ఇష్టమైన ఒక పర్సన్ మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నానక్క, మా పేరెంట్స్ ఒప్పుకోలేదు, నేను ఈ పరిహారం చేసిన తర్వాత నాకు మా పేరెంట్స్ ఒప్పుకున్నట్టుగా ఒక మంచి పాజిటివ్ అయిన ఒక గుడ్ న్యూస్ అనేది వచ్చింది అని చెప్పి అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అందువల్ల ఒక్కసారి మీరు ఇలా ప్రయత్నించి చూడండి. అమ్మవారికి ఈ వీడియో మన కంటి పడుతుంది అంటే ఎలాంటి ఒక కారణం లేకుండా పడదు కాబట్టి ఖచ్చితంగా ఎలాంటి సమస్యనైనా సరే అమ్మవారు తీర్చడానికే ఈ వీడియో మన దాకా పంపించారని నమ్మి మీరు ఈ పరిహారం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.